మాజీ సీఎంకి ఘన స్వాగతం పలికిన వైఎస్ఆర్సిపి అభిమానులు. అయితే ఆయన ఈరోజు హైదరాబాద్ బేగంపేటకి చేరుకున్నారు. అయితే తర్వాత ఆయన నాంపల్లి కోర్టుకి భారీగా ర్యాలీతో బయలుదేరారు. అక్కడ ఎక్కడికక్కడ వైఎస్ఆర్సిపి అభిమానులు టూ వీలర్స్ పైన, ఫోర్ వీలర్స్ పైన ఆయన్ని ఎక్కడికక్కడ ఆపుతూ పూలమాలలు పూలలు వేస్తూ ఆయన్ని ఘనస్వాగతంతో ఆయన నాంపల్లి కోర్టులోకి హాజరు అయ్యారు. అయితే సీఎం, మాజీ సీఎం ఆయన ఇదివరకు యూరప్ టూర్లో ఉండబట్టి ఆయన ఇదివరకు ఐదు సంవత్సరాలు హాజరు కాక ఇప్పుడు దాదాపు ఆరు సంవత్సరాలు అవడంతో ఆయన హైదరాబాదు నాంపల్లి కోర్టు మెట్లెక్కినట్టు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆయన జ జగన్కి మా అభిమానులు, వేరే అభిమానులు ఘన స్వాగతం పలుకుతూ ఇక మూడు సంవత్సరాల్లో మళ్ళా ఆయన మళ్ళా మేము సీఎంగా చూస్తామంటూ ఘన స్వాగతం పలికిన జగన్ శ్రేణులకి వీరాభిమానులు ఘన స్వాగతం పలికారు. ఇక జగన్ జై జగన్ జై జగన్ అంటూ నినాదాలతో టూ వీలర్ పైన, ఫోర్ వీలర్స్ పైన ఆయన్ని భారీ ర్యాలీతో నాంపల్లి కోర్టు వరకు ఘన స్వాగతం పలుకుతూ తీసుకెళ్లారు.